లో ఉన్నటువంటి భాగ్యోదయము లెసన్ 6th lesson గురించి అయితే మనం చదువుదాము. సో లెసన్ మొత్తం మనము దేని గురించి ఉంది, ఓకే, కవి పరిచయము, ఓకే, దేని గురించి ఉంది క్లియర్గా మనమైతే ఇప్పుడైతే తెలుసుకుందాం. ఇది 10వ తరగతిలో చాలా ఉపయోగపడుతుంది. సో మీకు ఇంకా ఏమైనా ఏ లెసన్స్ అయినా కావాలనుకుంటే నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా. అలాగే అభ్యాసం కూడా ఏదైతే పాఠం చివర ఉంటుందో అది మీకు కావాలన్నా నేను పాఠం వైజ్, ఓకే, లెసన్ వైజ్ మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు అలా కావాలనుకుంటే కామెంట్ రూపంలో కామెంట్లోకి వెళ్ళి మీరు ఏ లెసన్ అభ్యాసం కావాలో, ఏ అభ్యాసంలో ఏ లెసన్ యొక్క అభ్యాసం మీకు క్లియర్గా కావాలో దాని గురించి మీరు కామెంట్ చేస్తే నేనైతే ఆ లెసన్ గురించి చేసి మీకు ఒక వీడియోలో మీకైతే సబ్మిట్ చేస్తాను. ఓకేనా? సో ఇప్పుడు ఈరోజు మనం జస్ట్ లెసన్ గురించి అయితే చూద్దాం. అది వచ్చేసి మనకు 6th lesson భాగ్యోదయం. ఓకే, ఈ భాగ్యోదయం లెసన్ని మనకు రచించింది ఎవరంటే కృష్ణస్వామి ముదిరాజ్ గారు. ఓకే, ఈ కృష్ణస్వామి ముదిరాజ్ గారు మనకైతే భాగ్యోదయాన్ని రచించారు. సో మనము అలా కిందికి వెళ్తే మనకు టెక్స్ట్ బుక్లో ఈ పాఠం ఉద్దేశం అనేది మనకు ఇక్కడ కనిపిస్తుంది. సో ఈ పాఠం యొక్క మెయిన్ ఉద్దేశం ఏమిటి గురించి ఉంటుంది అనేది మనమైతే క్లియర్గా చూద్దాం. ఓకేనా? స్వయం కృషి అలాగే ఆత్మవిశ్వాసం ఉంటే ప్రతి ఒక్కరు ఏమైనా సాధించగలరు. ఓకే, అంటే ఏమైనా సాధించాలంటే స్వయం కృషి, ఓకే, ఒంటరిగా నిర్ణయాలు తీసుకోగలగాలి, ఆత్మవిశ్వాసం అనేది ఉండాలి. అలా ఉన్నప్పుడు ప్రతి ఒక్క మనిషి, ఓకే, ప్రతి ఒక్కరు ఏదైనా సాధించగలరు అని ఇక్కడ పాఠం ఉద్దేశంలో ఉంది. అలాగే అన్ని వర్గాల వాళ్ళలో సామాజిక భాగస్వామ్యం అలాగే చైతన్యం అవసరం కదా. అన్ని వర్గాల వాళ్ళలో, ఓకే, వివిధ వర్గాలు మనకు ఉన్నాయి, మనకు తెలుసు. సో ఆ వర్గాల వాళ్ళలో సామాజిక భాగస్వామ్యం అనేది ఉన్నప్పుడు అలాగే చైతన్యం అనేది అవసరం అవుతుంది. ఓకే, స్వార్థం పెరుగుతున్న ప్రస్తుత సమాజంలో ఇతరుల గురించి ఆలోచించి, ఓకే, వాళ్ళ ప్రగతికి తోడ్పడే వ్యక్తులు అనేది చాలా అరుదుగా ఉంటారని ఇక్కడ మనకు తెలుస్తుంది. ఏంది, ఈ రోజుల్లో మనకైతే ఎవరి పని వాళ్ళు చూసుకుంటున్నారు కదా. అలా స్వార్థం పెరిగిపోయి ఒకరిపైన ఒకరికి స్వార్థం పెరిగిపోయి ఉన్నటువంటి సమాజంలో ఎవరు పక్క వాళ్ళ గురించి ఆలోచించరు. అలాంటి సమయంలో ఇతరుల గురించి ఆలోచించి వాళ్ళ యొక్క బాగు కోసం ఆలోచించి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా అరుదుగా ఉంటారని మనకైతే పాఠం ఉద్దేశంలో క్లియర్గా తెలుస్తుంది. అటువంటి వ్యక్తిత్వం నుండి స్ఫూర్తి పొందడమే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. ఓకే, అటువంటి వ్యక్తిత్వం అంటే ఇతరుల గురించి ఆలోచించి ఇతరుల గురించి స్టాండ్ తీసుకొని నిలబడి వాళ్ళ బాగోగుల కోసం ఉండే వాళ్ళ వ్యక్తిత్వం నుండి స్ఫూర్తి పొందడం. ఓకే, స్ఫూర్తి పొందడం ఈ పాఠం యొక్క ఉద్దేశం అని మనకైతే ఇక్కడ తెలియజేస్తున్నారు. ఓకే, ఇలా కిందికి వెళ్తే మనము కవి పరిచయం అనేది వస్తుంది. ఓకే, ఈ కవి పరిచయంలో మీరు చూడండి, కవి పరిచయం వచ్చేసి 1893లో జన్మించి ఓకే 1964లో మనకైతే ఈ కృష్ణస్వామి ముదిరాజు గారు అయితే మరణించడం అనేది జరిగింది. సో టోటల్ వచ్చేసి 74 ఇయర్స్ అయితే ఈయన జీవించడం అనేది జరిగింది. సో కవి పరిచయం వచ్చేసి మెయిన్గా హైదరాబాదులో సామాజిక రాజకీయ ఉద్యమాలకు నాంది గీతం పలికిన చైతన్యశీలి కోర్వి కృష్ణస్వామి ముదిరాజు గారు. ఓకే, అంటే ఈయన ఏం చేసిండ్రు, హైదరాబాద్లో సామాజిక రాజకీయ ఉద్యమాలకు నాంది పలికేవాడు. ఓకే, గీతం పలికేవాడు. ఓకే, ఆయన ఎవరంటే కృష్ణస్వామి ముదిరాజు గారు. ఓకే, ఈ కవి పరిచయం మనకు ఎగ్జామ్లో కూడా వచ్చే అవకాశం ఉంది. సో కొన్ని పాయింట్స్ మెయిన్గా రాసుకోండి. ఓకే, కవి పేరేంటి, ఓకే, ఈయన ఏమైనా రచించాడా, ఓకే, ఎలాంటి వ్యక్తి ఉన్నవారు, ఓకే, ఇలా తల్లిదండ్రుల పేర్లేదు, ఇలాంటివి కొన్ని రాసుకుంటే బెటర్. తర్వాత ఈయన స్వాతంత్ర సమరయోధుడిగా, రచయితగా, జర్నలిస్టుగా, విద్యా సంస్థల స్థాపకుడిగా, విద్యావేత్తగా, హైదరాబాద్ మేయర్గా, ఆంధ్ర మహాసభ నిర్వాహకుడిగా, బహుజన సమాజ సంస్కర్తగా ప్రజల మన్ననలందుకున్న బహుముఖ ప్రజ్ఞశాలి మన కృష్ణస్వామి ముదిరాజు గారు. ఓకే, ఇవన్నీ చేసి ప్రజల నుంచి ఒక మంచి అభిప్రాయం తెచ్చుకొని వాళ్ళ లోపల ఇతనంటూ ఒక వ్యక్తి ఉన్నారు, ఓకే, ఇతను ఈ పని చేశాడు అని పేరు తెచ్చుకున్న వ్యక్తి ఎవరంటే మనకు కృష్ణస్వామి ముదిరాజు గారు. ఓకే, 1957, ఓకే, 1957లో హైదరాబాద్ నగర మేయర్గా ఎన్నికైన మన కృష్ణస్వామి ముదిరాజు గారు నగరాభివృద్ధి కోసం రాబోయే 30 ఏండ్ల అవసరాలకు అనుగుణంగా మాస్టర్ ప్లాన్ తయారు చేసిన దర్శనికుడు. ఓకే, ఇతను ఎప్పుడు 1957లో హైదరాబాద్లో మేయర్గా ఎన్నికవ్వడం అనేది జరిగింది. సో ఎన్నికయ్యి ఏం చేశాడంటే రాబోయే 30 ఏళ్ళకు, అంటే తను ఎన్నికైనప్పటి నుంచి 30 ఏళ్ళకు కావాల్సినటువంటి ఏదైతే ఉందో ఆ ప్లాన్ని తయారు చేయించినటువంటి ఒక మాస్టర్ ప్లాన్ మైండ్ కలిగినటువంటి మన కృష్ణస్వామి ముదిరాజు గారు. ఓకే, అలాంటి దర్శకుడు, ఓకే, దర్శనీకుడు. ఓకే, దక్కన్ స్టార్ అనే ఆంగ్ల వారపత్రికను స్థాపించాడు ఇతను. ఓకే, ఏ వార్తాపత్రికను స్థాపించాడు? దక్కన్ స్టార్ అనే ఒక ఆంగ్ల వారపత్రికను. ఓకే, వారపత్రికను అయితే స్థాపించి సంపాదకీయాలు, వ్యాసాలను రచించాడు. ఇతడు ఎలాంటి వాటిని రచించడం జరిగింది?
విలువైన సంపాదకీయాలు అండ్ వ్యాసాలను అయితే రాశాడు. ఓకే, హైదరాబాద్ చరిత్రను తెలుసుకోవడానికి ఈయన రచనలు ప్రామాణిక ఆధారాలుగా నిలబడతాయి. హైదరాబాద్ యొక్క చరిత్రను తెలుసుకోవడానికి ఇతని యొక్క రచనలు ఏవైతే రచించాడో అవైతే దోహదపడతాయి. అంతేకాకుండా హైదరాబాద్ నగరాన్ని ఛాయాచిత్రాల్లో, ఓకే, ఛాయాచిత్రాల్లో 1000 పేజీల్లో బంధించి పిక్టోరియల్ హైదరాబాద్ అనే అద్భుతమైన గ్రంథాన్ని చరిత్రకు దృశ్యరూపకంగా మనకైతే అందించడం అనేది జరిగింది. ఇవి ఏదైతే ఈ టర్మ్స్ ఉన్నాయో పిక్టోరియల్ హైదరాబాద్ అనే అద్భుతమైన గ్రంథం, ఇట్లా ఈ పేర్లను అయితే మనము గుర్తుంచుకోవడం చాలా అవసరం. ఓకే, ఇంకా ఏం చెప్తున్నారంటే తన మిత్రుడైనటువంటి భాగ్యరెడ్డి వర్మతో కలిసి, ఓకే, తన మిత్రుడు ఎవరు? భాగ్యరెడ్డి వర్మతో కలిసి దళితుల అభ్యున్నతి కోసం కృషి చేయడం అనేది జరిగింది ఈయన ఆయనతో కలిసి. ఓకే, 1948లో ఉర్దూలో ఇక్కడ ఏదైతే ఉందో, ఓకే, ఈ పేరుతో హైదరాబాద్లోని రాజకీయోద్యమాలపై గ్రంథాన్ని అయితే రాయడం అనేది జరిగింది. భారత ప్రభుత్వం చేయిన భారత స్వాతంత్రోద్యమ చరిత్ర రహస్య సంఘంలో ప్యానల్ సభ్యుడిగా అయితే నియమితులయ్యాడు. ఎవరు? మన కృష్ణస్వామి ముదిరాజ్ గారు. ఓకే, ఇది మనకు కంప్లీట్ కవి పరిచయం అన్నట్టు. అలాగే ఇక ప్రవేశికకి వెళ్తే, ఓకే, భాగ్యోదయం ప్రవేశికకి వెళ్తే అసలు పాఠంలో ఏముండబోతుంది, ఓకే, చూద్దాం. ఇక్కడ ఆయన అనేక బహిరంగ సభలు అయితే నిర్వహించాడు. ఓకే, ఎవరు? బహిరంగ సభలు అంటే మనకు మీటింగ్లు అవుతుంటాయి కదా, అలాంటి మీటింగ్లను ఎన్నో ఆయన అయితే నిర్వహించడం అనేది జరిగింది. అలాగే సామాజిక స్వచ్ఛత గురించి చెప్పి, ఓకే, సామాజిక స్వచ్ఛత గురించి అతడు ఆ సభలలో చెప్పడం అనేది జరిగింది. అలాగే తన జాతి జనులను, తన జాతికి సంబంధించిన ప్రజలను ఏకతాటిపై నడపగలిగాడు. ఓకే, తన మాట పైన, ఓకే, ఒకే మార్గంలో తనైతే నడిపించగలిగాడు. ఓకే, ఆయన చేపట్టిన పనులలోకెల్లా మరపురానిది ఏవేవి అంటే దేవదాసి. ఓకే, ఆయన చేపట్టిన పనులలో అన్నిటిలో మరపురానివి ఏవంటే ఉన్నాయంటే దేవదాసి కానీ, మురళి కానీ, ఓకే, వేష సంప్రదాయాలను అడ్డుకోవడం కానీ, ఆడ మగ పిల్లలను దేవునికి వదిలేయడాన్ని తీవ్రంగా నిరసించాడు. ఓకే, అంటే ఒకప్పుడు ఏంది, ఆడపిల్లలను దేవుళ్ళకని వదిలేసేవాళ్ళు ఉన్నదేమో అప్పుడు. సో అలాంటి వాటిని ఈయన ఏం చేశాడు, తీవ్రంగా నిరసించాడు. ఓకే, ఇవన్నీ అతనిలోకెల్లా మరపురాని విషయాలు అన్నట్టు. ఓకే, తను చేసినవి. తాగుడును మానిపించాడు. ఓకే, ఎవరైతే ఎక్కువ బానిసలు అయ్యి ఉంటారో వాళ్ళని అయితే బంద్ చేయించాడు. ఈ విధంగా సామాజిక బాధ్యతను నెరవేర్చడానికి తన జీవితాన్ని అంతటా ధారపోసే మహోన్నత వ్యక్తులు కొందరే ఉంటారు కదా. ఆ కొందరిలోనూ ముందు వరుసలో ఉండే వ్యక్తి ఎవరంటే మనకు భాగ్యరెడ్డి వర్మ గారు. ఎవరైతే మన కవి ఉన్నారో, ఓకే, ఇక్కడ చూడొచ్చు మనం కవి కృష్ణస్వామి ముదిరాజ్ గారి ఫ్రెండ్ అయినటువంటి భాగ్యరెడ్డి వర్మ గారు. ఓకే, ఈ భాగ్యరెడ్డి వర్మ గురించి తెలుసుకోవడం ఎంతో అవసరం ఉంటుంది. సో ఇక్కడ మనము పాఠంలోకి ఎంటర్ అవుతే ఇప్పుడు చూడొచ్చు, పార్ట్ 1లో ఏంటంటే ఇక్కడ చూడండి, తన జాతి జనుల బాగు కోసం, ఓకే, తన జాతికి సంబంధించిన ప్రజలు ఎవరైతున్నారో వాళ్ళ చిన్నప్పటి నుండి, ఓకే, బాగు కోసం అంకితం అయిన భాగ్యరెడ్డి వర్మ ఎప్పుడు జన్మించాడంటే 1988లో పుట్టినాడు. ఓకే, ఆయన చిన్నప్పుడు చదువుకున్న చదువే ఏదైతే అతను చదివాడో ఆ చదువు వల్ల ఆయన జీవిత గమనాన్ని నిర్దేశించింది. అంటే అది ఏదైతే చదువుకున్నాడో దానివల్ల తను ఏం చేయాలో తెలిసిపోయింది అతనికి. ఓకే, అంటరాని వర్గాలు ఏవైతే ఉన్నాయో అప్పటి కాలంలో వాటన్నిటిని అనుభవిస్తున్న వ్యవస్థల నుంచి గట్టెక్కించడానికి ఆయన అంకిత భావంతో పనిచేయడం అనేది జరిగింది. ఆ టైంలో అంటరాని వర్గాలు ఉన్నాయి కదా, వాళ్ళని అలా చూడవద్దు, ముందు తరాలు కూడా మారాలి అని కొన్ని చేంజెస్ తేవాలని అతడైతే తన యొక్క జీవితం అన్ని మొత్తం దానికే అంకితం అనేది చేయడం అనేది జరిగింది. ఓకే, తాను చదివిన చదువు వల్ల కుల వ్యవస్థ అంటే ఏమిటి, ఓకే, దాని నిజస్వరూపం ఎటువంటిదో అవగతం అయింది అతనికి. ఓకే, తను చదవడం వల్ల తనకి కుల వ్యవస్థ అంటే ఏంది, ఓకే, అంటరాని తరం అంటే ఏంది అని ఇట్లా నిజ స్వరూపాలు అనేటివి తెలిసిపోయినాయి అతనికి. ఇందుకు ధర్మశాస్త్రాలను, చరిత్రను బాగా చదివినాడు. ఎలాంటి వాటిని? ధర్మశాస్త్రాలను కానీ చరిత్రలను కానీ చదివాడు అతనికి. వాటి వల్ల చాలా ఇన్ఫర్మేషన్ అనేది అతనైతే పొందాడు. ఓకే, వాటి వల్ల అంటరాని వర్గాల కడంగన్లను అర్థం చేసుకోవడానికి, వాటిని నిర్మూలించి వారిలో సామాజిక వికాసం కల్పించడానికి ఆయన దారి దొరికినట్టు అయ్యింది. ఓకే, అయితే ఏవైతే అతను రీసెర్చ్ చేసి చదివాడో ఆ చదవడం వల్ల తనకు ఈ అంటరాని తరాన్ని మనం నిర్మూలించవచ్చు. ఓకే, చదువుకోని వారికి తెలియదు కాబట్టి ఎవరైతే చదువుకున్నారో, అంటే ఇప్పుడు భాగ్యరెడ్డి వర్మ ఈ చరిత్రలు కానీ ధర్మశాస్త్రాలను కానీ చదివాడు కాబట్టి అతనికి ఒక మార్గం అనేది దొరికింది. ఈ అంటరాని వర్గాల, కులాలు ఇవి ఏవైతే ఉన్నాయో వీటిని నిర్మూలించాలి, ముందు తరాలు వీళ్ళని ఇలా చూడకూడదు, ఓకే, మనుషులు అందరూ ఒకటే అని చూసే విధంగా చేయాలని అతని యొక్క సంకల్పం. ఓకే, దానికోసమే తన యొక్క జీవితాన్ని మొత్తం అంకితం చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసి అత్యంత ముఖ్యమైన ఈ పనికి సంబంధించిన ఆచరణ ఆలోచనలో ఆయన పూర్తి స్వేచ్ఛను అనుభవించాడు. ఓకే, స్వతంత్రంగా పనిచేశాడు, ఏ ఒక్కరిపైన ఆధారపడకుండా, ఎవరి సహాయం లేకుండా. ఓకే, ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా, తనతో నిలబడ్డా నిలబడకపోయినా తనైతే ఏ విధంగా స్వతంత్రంగా పని అయితే చేశాడు. ఓకే, తన యొక్క గమనం ఒకటే దానికోసం తన యొక్క ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. దేనికోసం అంటే తన అంటరాని తరాన్ని తల ఏవైతే ఉన్నాయో వాటిని నిర్మూలించాలి, ముందు తరాలకు మంచి భవిష్యత్తును అందించాలి, ఇలాంటి పరిస్థితిని నిర్మూలించాలి అని ఒకే కంకణం కట్టుకొని దానికోసం అయితే పని చేయడం అనేది జరిగింది. దానికోసం తన యొక్క జీవితాన్ని మొత్తం అంకితం అనేది చేయడం అనేది జరిగింది. ఓకే, ఇక్కడ ఏముంది, ప్రభుత్వ పక్షం నుంచి సైతం ఆయనకైతే అండ అనేది దొరికింది. అంటే ప్రభుత్వం నుంచి కూడా తనకంతే కొంత సపోర్ట్ అనేది దొరికిందని చెప్తున్నారు ఇక్కడ పాఠంలో. అణగారిన కులాలు నాయకులతో కూడా ఈ క్రమంలో పరిచయం అనేది పెరిగింది. ఎవరైతే ఈ అణగారిన కులాలు ఉంటారు కదా, వాళ్ళకు ఒక నాయకులు అనే వాళ్ళు ఉంటున్నారు అప్పుడు. సో ఆ నాయకుల వాళ్ళతో మన భాగ్యరెడ్డి వర్మ కూడా పరిచయాలు అనేవి పెరిగింది. అంటే సభలు నిర్వహించేవారు కదా, బహిరంగ సభలు నిర్వహించినప్పుడు పెద్దవాళ్ళతో మాట్లాడుతూ అలా పరిచయాలు పెరిగాయి. ఆ పరిచయాలు పెరిగినప్పుడు ఏముంది అంటే క్రమక్రమంగా వారి నుంచి సహకారము అలాగే నైతిక మద్దతు కూడగట్టుకుంటున్నాడు. ఓకే, అప్పుడే కాకుండా వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేస్తున్నాడు. ఓకే, మంచి మంచి విషయాలు తెలుసుకుంటున్నాడు. ఇంకా ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలుసుకొని అట్లా వాటి కోసం అయితే అన్నీ పోగు చేసుకుంటున్నాడు. గొప్ప మనుషులలో సంస్కర్తలలో ఉండే చిత్తశుద్ధి అలవర్చుకుని ఆయన అంటరాని వర్గాల ఉన్నతి కోసం సంస్కరణ మొదలు పెట్టాడు. ఓకే, ఈ అన్ని విషయాలు తను తెలుసుకొని ఇది ఎలాగైనా దీన్ని నిర్మూలించాలి. ఓకే, భావితరాలకు ఒక మంచి భవిష్యత్తును అందించాలి వాళ్ళకు అని తనైతే కంకణం కట్టుకొని ముందుకైతే సాగడం అనేది జరిగింది. ఒకవేళ హిందూ మతం కానీ హిందువుల తమ చరిత్రను లిఖితబద్ధం చేయాలనుకుంటే సంస్కర్తగా భాగ్యరెడ్డి వర్మ పేరు అయితే మొదటి స్థానంలో ఉంటుంది అని అయితే మనకైతే ఇక్కడ చెబుతున్నారు. ఓకే, అణగారిన వర్గాలు వికాసానికి ఆయన ఒక సమస్తాన్ని అర్పించేవారు. ఓకే, తన తెలివితేటలను అందుకోసమే వెచ్చించాడు. తనకు ఉన్నటువంటి జీవితాన్ని తనకు అంకించడం, తను ప్రతి క్షణం తనైతే దానికోసం అయితే పనిచేయడం అనేది జరిగింది. ఓకే, ఏమీ ఆశించకుండా, ఓకే, తను ఎలాంటి సంపదను కానీ ఏది ఆశించకుండా ఒక మంచి మార్గంలో, ఓకే, మంచి చేయడంలో తనైతే నిమగ్నమైపోవడం అనేది జరిగింది. తమ కోసం ఎప్పటికీ పనిచేసే ఆయనను చూసి అంటరాని వర్గాలు ఏవైతే ఉన్నాయో, ఓకే, మా కోసమే ఈయన, మా జీవితాల కోసం ముందు తరాల మా తరాల కోసము ఈయన పనిచేస్తున్నారని తెలుసుకొని చూసి అంటరాని వర్గాలన్నీ ఆయనను ఎలా చేశాయంటే తిరుగులేని నాయకునిగా ఒప్పుకున్నాయంట ఆ కాలంలో. ఓకే, ఒక భాగ్యరెడ్డి వర్మను అంటరాని వర్గాలు వాళ్ళు మొత్తం ఏమని అంటే తిరుగులేని ఒక నాయకుడిగా అయితే ఒప్పుకోవడం అనేది జరిగింది. చిత్తశుద్ధి అండ్ నిజాయితీ పట్టుదలతో, ఓకే, చిత్తశుద్ధి నిజాయితీ అండ్ పట్టుదలతో పనిచేసే వర్మ అచిరకాలంలోనే వారి నమ్మకాన్ని చూరగొనగలిగాడు. ఓకే, అంటే ఎవ్వరు ఒక 10 మందిలోకి వెళ్ళి ఓకే గొప్ప కాలేరు అప్పుడే. అలాంటి వారిలో మన భాగ్యరెడ్డి వర్మ వాళ్ళ కోసం మంచి చేస్తూ ఓకే వాళ్ళ జీవితాలను మార్చాలని తెలుసుకొని ముందుకు వెళ్ళి ఓకే విషయాలన్నీ తెలుసుకొని వెళ్ళిన మొదటి వ్యక్తి. ఓకే, తమ దుస్థితికి కారణం తమ అజ్ఞానం. ఓకే, మీ యొక్క జీవితం ఈ విధంగా ఉండడానికి ఓకే అజ్ఞానం అంటే వాళ్ళకి నిజం అంటే ఏంటో తెలియదు. ఓకే, 10 మంది నువ్వు రావద్దు మా దగ్గరికంటే వాళ్ళు రాకుండా ఉండేవాళ్ళు, అదే వాళ్ళకు తెలిసిన విషయము. కాకపోతే భాగ్యరెడ్డి వర్మ చదువులు చదివాడు కాబట్టి మంచి మంచి విషయాలు తెలుసుకున్నాడు. ఓకే, ధర్మశాస్త్రాలను కానీ ఓకే చరిత్రలను చదువుకున్నాడు కాబట్టి ఆయనకు తెలుసు. సో ఆయనకు తెలుసు కాబట్టి కొన్ని చేంజెస్ చేయాలి, ఈ నిజాయితీగా ఇలా లేదు, లేకపోతే వీళ్ళకి తెలియదు అని వాళ్ళ లోపల చైతన్యం తీసుకురావడానికి మన భాగ్యరెడ్డి వర్మ అయితే ముందుకెళ్ళడం జరిగింది. సో వీళ్ళ యొక్క దుస్థితి ఈ స్థితికి ఉండడానికి కారణం ఏంటంటే వీళ్ళకు అజ్ఞానం అంటే నిజం వీళ్ళకు తెలియదు. ఓకే, వీళ్ళకు కొంచెం జ్ఞానం చెప్పించాలి అని ఒక ప్రయత్నించడం అనేది జరిగింది. ఇక సెకండ్ భాగానికి వచ్చినట్టయితే మనుషులంతా పుట్టుకతో సమానమే, ఎవరు ఎక్కువ కాదు ఎవరు తక్కువ కాదు ఓకే అని తెలుసుకునేటట్టు వాళ్ళకైతే చేశాడు ఎవరు? భాగ్యరెడ్డి వర్మ. అయితే లోపల జీర్ణించుకుపోయిన మూఢనమ్మకాలు ఏవైతే ఉంటాయో ఓకే అప్పట్లో వాళ్ళకి తెలియదు కదా అజ్ఞానాన్ని, మనం మూఢనమ్మకాలను కూడా ఈయనైతే తొలగించడం అనేది జరిగింది. ఓకే, వాళ్ళకు మంచి చేయడం అనేది జరిగింది. అయితే కొద్ది కొద్దిగానే అయినప్పటికీ ఆయన నిరంతరం శ్రద్ధ వల్ల అంటే ఒకేసారి ఒక తన లోపల ఉన్న అజ్ఞానాన్ని అయితే తొలగించడం అనేది అసాధ్యం. సో ఒకేసారి కాకుండా మన భాగ్యరెడ్డి వర్మ సభలు నిర్వహించి ఓకే ఒక కూటమిలాగా ఏర్పడి ఓకే ఒక్కొక్కరికి అర్థమయ్యేటట్టు శ్రద్ధగా ఓపికతో నిదానంగా చెప్పడం అనేది జరిగింది. అలా వాళ్ళ లోపల కొద్ది కొద్దిగా చైతన్యం అనేది తీసుకురావడం అనేది జరిగింది మన భాగ్యరెడ్డి వర్మ. ఆయన అనేక బహిరంగ సభలు నిర్వహించేవాడు అప్పట్లో, మనకి ఇందాక చదివాం కదా. అలా చెప్పి వాళ్ళ యొక్క జాతి జనులను ఏకతాటిపై మీ యొక్క మాటలు ఏకతాటిపై నడుపగలిగాడు అతను. ఓకే, ఆయన చేపట్టిన పనులలోకెల్లా మరపురానిది దేవదాసి ఓకే మురళి వేష సంప్రదాయాలను అడ్డుకోవడం, వేష సంప్రదాయాలు ఉంటాయి కదా వాటిని అడ్డుకోవడం, పసివాళ్ళైన ఆడ మగ పిల్లలను దేవునికి వదిలి వేయడాన్ని తీవ్రంగా నిరసించాడు ఇందాక మనం చదివాం. అలాగే తాగుడుకు అలవాటైన వాళ్ళని కూడా బంద్ చేయడం అనేది జరిగింది. ఓకే, ఇలా ఎన్నో మంచి పనులు వాళ్ళ జీవితాల కోసం అయితే అంకితం అనేది చేయడం అనేది జరిగింది. నిరంతరం వాళ్ళ బాగు కోసమే పనిచేయడం అనేది జరిగింది భాగ్యరెడ్డి వర్మ. ఓకే, ప్రతి ఏటా జరిగే తమ మత సాంఘిక సభలకు ఆయన హాజరయ్యేవాడు. ఓకే, ప్రతి ఏటా ఏవి జరుగుతున్నాయంట సాంఘిక సభకు మన భాగ్యరెడ్డి వర్మ అయితే హాజరయ్యేవాడు. ఓకే, ప్రజాభిప్రాయాన్ని కూడగట్టే ప్రముఖులపై ఆయన ప్రభావం ఎంతగానో ఉండేది. ఆంధ్ర మహాసభ, ఆది హిందూ మహాసభ, అఖిల భారత అంటరాని వర్గాల సభ వంటి సంస్థలు జాతీయ స్థాయిలో నిర్వహించిన అనేక సభలలో ఆయన చురుకుగా పాల్గొనేవారు. ఓకే, ఏవైతే ఇప్పుడు చిన్న చిన్న సభలు నిర్వహిస్తే ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ అనేది పాస్ కాదు. ఓకే, వాళ్ళకు నిజం ఏంటో తెలియదు. అయితే ఏవి మహాసభలు, పెద్ద పెద్ద సభలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ చూస్తున్నాం కదా, ఆంధ్ర మహాసభ కానీ, హిందూ మహాసభ, ఆది హిందూ మహాసభ కానీ, అఖిల భారత అంటరాని వర్గాల సభలు కానీ, ఇట్లా జాతీయ స్థాయిలో నిర్వహించినట్టు సభలకు ఆయన అయితే హాజరయ్యి వాళ్ళ లోపల చైతన్యం రావడానికి ఈయన నిరంతరం అవే స్పీచ్లు అనేటివి ఇవ్వడం అనేది జరుగుతూ ఉండేది. ఆయన పాల్గొన్న ప్రతి సభలో తన జాతి జనులు ఎదుర్కొంటున్న దుర్భర స్థితులపై వివరంగా చెప్పేవాడట. ఓకే, భాగ్యరెడ్డి వర్మ అంటే వాళ్ళు ఎలాంటి ఇబ్బందులను ఫేస్ చేస్తున్నారు ఇలా అంటరాని వర్గాలు ఉండడం వల్ల, వీటిని నిర్మూలించడానికి ఏ పనులు చేయాలి, ఓకే, ఎలాంటి విషయాలు తెలుసుకోవాలి అనేటివి చేయడం అనేది జరిగింది. ఆయన మొత్తం ఎన్ని ఉపన్యాసాలు ఇవ్వడం అనేది జరిగింది, 3348 ఉపన్యాసాలు అయితే ఇచ్చినట్టయితే మనకైతే ఇక్కడ మన వల్ల ఫ్రెండ్ అయినటువంటి కృష్ణస్వామి ముదిరాజ్ గారు అయితే మనకైతే వివరిస్తూ ఉన్నాడు. ఈ విధంగా ఆయన అణగారిన వర్గాలలో చైతన్యాన్ని తేవడానికి కృషి అయితే చేయడం జరుగుతుంది. మనం పాఠం చదువుతుంటేనే అర్థమవుతుంది అతను ఎంతగా కష్టపడ్డాడు వాళ్ళ కోసం. ఓకే, అది 1925లో న్యాయమూర్తి రాయబాల ముకుంద్ అధ్యక్షత వహించిన ఒక సభలో, ఓకే, ఈ సంవత్సరంలో ఈయన అధ్యక్షత వహించిన ఒక సభలో హైదరాబాద్ సంస్థానంలో గల ఆది హిందువుల ప్రతినిధులంతా ఆయనను తమ మార్గదర్శకునిగా ఎన్నుకున్నారు. ఆ సభలో ఆయనని ఈ విధంగా అయితే ఎన్నుకోవడం అనేది జరిగింది. ఏ సభ అది అంటే ఇక్కడ చూడండి, 1925లో ఉన్నటువంటి ఈయన అధ్యక్షత వహించినటువంటి వ్యక్తి. ఓకే, ఆ సభలో వీళ్ళందరూ ఆయననైతే ఒక మార్గదర్శకునిగా ఎన్నుకున్నారు. ఇది ఏ సామాజిక వర్గపు నాయకునైనా గర్వకారణం అవుతుందని మనకైతే తెలియజేస్తున్నారు. ఓకే, అలాగే థర్డ్ భాగానికి వచ్చేస్తే ఆది హిందువుల మేలు కోసం వర్మ నిరంతరం చేపట్టిన కార్యాచరణ ఎంతోమంది ప్రముఖుల మనసులను చురగొని వారు ఆది హిందువులకు దగ్గరయ్యేలా చేసేది అంట. ఓకే, భాగ్యరెడ్డి వర్మ నిరంతరం కార్యాచరణ సభల వలన ఆది హిందూ సమాజం జాగరూకమైంది. ఓకే, ఆది హిందువులు సొంత కాళ్ళ మీద నిలబడాలంటే చదువు ఒకటే మార్గం అని వర్మ బలమైన నమ్మకం. ఓకే, ఈ విషయంలో ఆయన ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి తన బాధ్యతను గుర్తించేలా చేశాడు. ఓకే, అయితే ఈ అంటరాని తరం వెళ్ళిపోవాలి. ఓకే, వీళ్ళకు ఒక మంచి భవిష్యత్ అనేది రావాలి. ముందు తరాల్లో కూడా వీళ్ళు ఇబ్బంది పడొద్దు. ఇప్పుడు ఎంత అయితే ఇబ్బంది, ఇప్పుడు చైతన్యం రాలేదనుకో ముందు కూడా వీళ్ళ యొక్క జీవనం అనేది ఇలాగే ఉంటుంది. ఓకే, ఇంకా చాలా ఇబ్బందులు పడతారని తను గ్రహించి వీళ్ళ లోపల చైతన్యం రావాలంటే వీళ్ళకు జ్ఞానం అవసరం, అజ్ఞానం నుంచి జ్ఞానానికి వెళ్ళాలి, వీళ్ళు అన్ని విషయాలు వీళ్ళు తెలుసుకోవాలి అని కృషి చేసి ప్రభుత్వం ఈయనకు తోడుగా ఉంది కదా, ఆ ప్రభుత్వం చేత కూడా మాట్లాడి వీళ్ళకైతే చివరిగా 1931లో జనాభా లెక్కల సేకరణ ఏదైతే ఉందో అందులో వీళ్ళ కోసం స్పెషల్ అంటే వీళ్ళకు కూడా విద్యా బోధన అనేది అందేటట్టుగా మనకు భాగ్యరెడ్డి వర్మ అనేది ప్రతి క్షణం వాళ్ళ కోసము తన యొక్క జీవితాన్ని అంకితం చేయడం అనేది జరిగింది. వాళ్ళ కోసమే తను ముఖ్య పాత్రలో వ్యవహరించడం అనేది జరిగింది. సో ఇప్పుడు చూస్తున్నాం ఎంతో చైతన్యం అయితే తీసుకురావడం జరిగింది. సో ఇది మనకు భాగ్యోదయం యొక్క లెసన్. ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం మనకు ఎవరు కృష్ణస్వామి ముదిరాజ్ గారు అయితే మనకైతే తన యొక్క ఫ్రెండ్ అయినటువంటి భాగ్యరెడ్డి వర్మ గురించి మనకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది. సో ఇది మీకు నచ్చినట్టయితే, నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం మీకు నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, అండ్ మీ ఫ్రెండ్స్కి అవసరం అవుతుందంటే వాళ్ళకు షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో మీకు నోటిఫికేషన్లో రావాలంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.